Baahubali two release కి ముందు మిల్కీ బ్యూటీ తమన్నా వాయించుకున్న డప్పు చూసి ఆమె ఫ్యాన్స్ మురిసిపోవడంతో సినీ జనాలు సైతం ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఫస్ట్ పార్ట్లో లాగే రెండో భాగంలోనూ ఈ బ్యూటీ వీర విహారం చేసి ఉంటుందని భావించారు. పైగా ప్రత్యేకంగా గుర్రపు స్వారీ, కత్తి ఫైట్ల కోసం శిక్షణ తీసుకుంది కాబట్టి తమన్నా విశ్వరూపం చూపిస్తుందని అనుకున్నారు. తీరా సినిమా రిలీజ్ అయ్యాక అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. తమన్నా చెప్పినట్లుగా ఆమె రోల్ చాలా పవర్ఫుల్ గా కాదు కదా, చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తోంది. జస్ట్ మూడంటే మూడు షాట్లలో కనిపించింది అంతే. ఓవరాల్ గా చెప్పుకుంటే సరిగ్గా ఒకటిన్నర నిమిషం మాత్రమే. తమన్నా రోల్ ఇంత తక్కువ ఉంటే రిలీజ్ కి ముందు ఆ అమ్మడు ఎందుకు గొప్పగా చెప్పుకుంది అనే సందేహాలు లేవనెత్తాయి. ఈ నేపథ్యంలోనే కొన్ని రూమర్లు చక్కర్లు కొట్టేశాయి. తమన్నా జక్కన్నల మధ్య ఏదో చిన్నపాటి గొడవ జరిగిందని, అందుకు ప్రతీకారంగా ఆమె సీన్స్ ని తొలగించేశారని జోరుగా ప్రచారం సాగింది. కానీ అందులో ఏమాత్రం వాస్తవం లేదని తేలిపోయింది. మరి అసలు కారణం ఏంటా అని ఆరా తీయడం మొదలుపెట్టగా అప్పుడు విషయం బయటపడింది. తమన్నాకి సంబంధించిన యాక్షన్ సీన్స్ పై గ్రాఫిక్స్ వర్క్స్ చేసేందుకు మేకర్స్ ఒక కంపెనీకి అప్పగించారట. ఇతర సీన్లు వేరే కంపెనీలకు ఇచ్చారు. వాటి అవుట్పుట్స్ బాగానే వచ్చాయి. కానీ Tamanna Scenes మాత్రం సరిగ్గా రాలేదు. సదరు కంపెనీ చేసిన సీజీ వర్క్ దారుణంగా ఉండటంతో ఆమె సీన్స్ ని తీసేయాల్సి వచ్చింది. పోనీ వేరే కంపెనీకి ఇద్దామంటే రిలీజ్ డేట్స్ దగ్గరలో ఉంది. ఏం చేయాలో తెలియక చివరికి Tamanna Scenes ని అర్ధాంతరంగా తీసేయాల్సి వచ్చిందని తెలిసింది. ఇదండి అసలు విషయం. పాపం తమన్నా ఈ సినిమాతో తన ఇమేజ్ మరింత పెంచుకుందామనుకుంటే అబాస్ పాలైంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.